నేను మీ బొజ్జా శివశంకరప్రసాద్, చెరువు మాధవరం, కృష్ణా జిల్లా.
ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మాటల రాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాష చూస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు. తొంది వయసని అనుకుంటాము, కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము. పెరుగుతోంది వయసని అనుకుంటాము, కాని తరుగుతుంది ఆయువని తెలుసుకోము. కళ్ళు తెరిసి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు. స్వామి ఎక్కడో దూరాన కూర్చున్నావు.